ఒక మంచి టెంపుల్ ఉంది ఒకటి ధర్మపురి క్షేత్ర ఆలయ నిర్మాణం జరుగుతుంది సో ధర్మపురి క్షేత్ర ఆలయం ఒకసారి చూద్దాం మనం ఎంట్రన్స్ ఇట్లా ఉంటుంది కన్స్ట్రక్షన్ జరుగుతుంది చూద్దాం సై నిర్మాణం ఎద్ధం జరిగిందా ఏం కూడా అమ్మా ఇది అయిపోసాం కూడా అయిపోయిందా రెడీ అయిందా జరుగుతుంది కర్తు నారంగా కదా అయ్యప్ప స్వామి గుడి అంట శ్రీ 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 ఇంకా అదృష్టం కదా మనకు సో శ్రీ ఈరోజే మనం నా లింగళకెళ్ళొచ్చాము మళ్ళీ ఆయన కుమారుడు గుడి చూస్తూ ఉన్నాం శ్రీ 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 ధర్మశాస్త్ర ఆలయ నిర్మాణం చెప్పి ఇక్కడే వదిలి కన్స్ట్రక్షన్ నడుస్తుంది గుడి సో గుడిని చూసే ఉదృష్టం కలగడం కూడా హ్యాపీనే మాకు గుడి కన్స్ట్రక్షన్ ఇట్లా ఉంది సో ఎంట్రన్స్ ముందర ఇక్కడ వస్తుంది అనమాట అయ్యప్ప స్వామి గుడి చాలా సూపర్గా ఉంటుంది గుడి అయిన తర్వాత చూస్తే కన్స్ట్రక్షన్ జరుగుతుంది పక్కలో వినాయక గుడి అనమాట చిన్నగా